బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం DSP జయసూర్యపై బదిలీ వేటు పడింది. ఆయన స్థానంలో కొత్త డీఎస్పీగా రఘువీర్ విష్ణుని నియమించారు. DSP Jayasurya భీమవరంలో సుమారు ఏడాది నుంచి డీఎస్పీగా పనిచేస్తున్నారు. పేకాట శిబిరాలకు మద్దతు, ప్రైవేట్ సెటిల్మెంటు, ఆస్తి వివాదాల్లో పక్షపాతం చేయడం వంటి ఆరోపణలు Janasena నేతల నుండి వచ్చాయి. ఈ ఫిర్యాదులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చేరడంతో ఆయన పశ్చిమ గోదావరి ఎస్పీతో మాట్లాడి నివేదిక కోరారు. మరోవైపు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు జయసూర్యని మంచి అధికారిగా ప్రశంసిస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలో పేకాట సర్వసాధారణమని, ఆయన పైన ఆరోపణలు పూర్తిగా రాజకీయమని రఘురామ అన్నారు. ఈ క్రమంలో ఓవైపు విచారణ కొనసాగుతుండగానే తాజాగా DSP జయసూర్యను బదిలీ చేస్తూ హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే జయసూర్యను మంగళగిరి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం పశ్చిమ గోదావరి జిల్లా నుండి మా కరస్పాండెంట్ హనుమంతు లైవ్ లో అందిస్తారు. గుడ్ ఆఫ్టర్నూన్ హనుమంతు, చెప్పండి.
గగన, ఇప్పుడైతే DSP Jayasurya బదిలీ కావడం రాజకీయంగా చర్చనీయాంశం అయింది. ఇది కొద్ది కాలంగా ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇది ఏదైతే వేటు వేయడం చర్చనీయాంశంగా మారింది. ఎవరైతే డిప్యూటీ ఎస్పీ ఉన్నారో ఆయన ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత పరిణామాలు మనం చాలా రోజుల నుంచి నిశ్చితంగా పరిశీలిస్తే ఇది ఏమన్నా రాజకీయంగా జరిగిందా ఏంటి అనేది అందరూ పరిశీలిస్తున్నారు. గగన,
రైట్ హనుమంతు, అసలు బదిలీ వేటు ఎందుకు వేసినట్లు?
అంటే ఈయన మీద గతంలో కొద్ది కాలంగా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఈ అవినీతి ఆరోపణలు నిజమా కాదా అనేది తర్వాత విషయం. కాకపోతే ఇది ఈయన మీద బదిలీ వేటైతే ప్రస్తుతానికి అయితే మంగళగిరికి పంపడం జరిగింది. ఈయనైతే ఈయన మీద విచారణ.
Right Hanumanthu, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.